నేను వస్తాను, నేను వస్తాను, నేను అంత ఇదో నాకు వద్దు. నా నా నేను వస్తాను, నేను మాట్లాడతా. పన్నెలు పెట్టండి, పన్నెలు పెట్టు, పన్నెలు పెట్టు, పన్నెలు పెట్టు, నేను వస్తా. రెండు వేల పదిహేడులో బైరెడ్డిపల్లి రాయల్ మహల్లో జాయింట్ కలెక్టర్గా విధులు నిర్వహించిన భరత్ నారాయణ గుప్తా గారు సమ రైతులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఎక్స్ప్రెస్ హైవేకి ఇళ్ల స్థలాలు పోగొట్టుకున్న వాళ్ళకి చదరపు అడుగు పదహారు వందల నలభై రూపాయలుగా ప్రకటించారు. ఆయన బదిలీ అనంతరం జేసీగా వచ్చిన గిరీష గారు చదరపు అడుగు నూట యాభై నాలుగు రూపాయలు చేసి అవార్డు పాస్ చేశారు. అప్పటి నుండి బాధితులకు అన్యాయం జరిగిందని కలెక్టరేట్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతున్నా ఫలితం లేకపోయింది. ఈ రహదారి పనులు చేసే వాళ్ళు మాత్రం దౌర్జన్యం చేస్తూ పనులు చేస్తున్నారు. ఉన్నతాధికారులు కూడా రహదారి పనుల వారికే ఒత్తాసు పలుకుతూ వాళ్ళకే సహకరిస్తున్నారు. రైతులకు ఎలాంటి సహాయం చేయలేకపోతున్నారు. ప్రతి ఒక్క ఉన్నతాధికారి చెప్పేవాడే మీకు న్యాయం చేస్తాం న్యాయం చేస్తాం అంటున్నారే కానీ ఇంతవరకు రెండు వేల పదిహేడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇంతవరకు ఒక ఉన్నతాధి కూడా మాకు న్యాయం చేయలేదు.